డిఫరెంట్ కేసెస్ కోసం ఎట్లా మనం ఎవరు ఎవరు ఇలాంటి రాంగ్ యాక్టివిటీస్లో పాల్గొన్నారు, వాళ్ళకి ఐడెంటిఫై చేసి వాళ్ళకి అరెస్ట్ చేయడం, అది మన మెయిన్ గోల్ ఉంటుంది టు ఎన్షూర్ this. దీంతో పాటు ఇది కూడా నేను చెప్పాలి అనుకుంటున్నాను. మనం బైండ్ ఓవర్ చేయడం జరిగింది. బైండ్ ఓవర్ చేసాము మనం చాలామందికి ఎలక్షన్ ముందు. ఎవరి క్రైమ్ హిస్టరీ ఉంది ఆర్ చాలా యాక్టివ్ ఉన్నారు, అట్లాంటి మనుషులకి బైండ్ ఓవర్ థౌజండ్స్ ఆఫ్ నెంబర్లో చేయడం జరిగింది. ఇప్పుడు మనం రివ్యూ చేస్తే మనకి ఏం తెలిసింది, దానిలో అరౌండ్ 250 పర్సన్స్ అట్లా ఉన్నారు, వాళ్ళు బైండ్ ఓవర్ అయ్యారు, బ్రీచ్ కూడా అయ్యారు. ఈరోజు కలెక్టర్ గారితో కూడా కోఆర్డినేషన్ మీటింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళందరిది కి నోటీస్ వెళ్తుంది. రేపు నుంచి మీరు చూస్తారు, వాళ్ళకి నోటీస్ వెళ్తుంది. వాళ్ళు డబ్బు ఫర్ఫీట్ చేయాలి. అది కొంతమంది 1 ల్యాక్, కొంతమంది 2 ల్యాక్, వాళ్ళ గ్రావిటీ బట్టి ఎంఆర్ఓస్ చేశారు బైండ్ ఓవర్. సో వాళ్ళు ఈ డబ్బు ఇప్పుడు గవర్నమెంట్ ట్రెజరీలో సబ్మిట్ చేయాలి, because they have violated the bond. వాళ్ళు గుడ్ బిహేవియర్ కోసం బాండ్ సబ్మిట్ చేశారు, అది వైలేట్ చేశారు. సో ఇప్పుడు అంతా వాళ్ళు ఫర్ఫీట్ చేయాలి. ఫర్ఫీట్ చేయకపోతే వాళ్ళకి మనం ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ అంటే కలెక్టర్ గారు ఆర్ ఆర్డిఓస్ are MROs నుంచి మనం వాళ్ళ కోసం అరెస్ట్ వారెంట్ కూడా తీసుకోవచ్చు. వాళ్ళు తర్వాత జైలుకి పోతారు. So this will be the next round of action. దీంతో పాటు మన regular activities, area domination, cordon and search operation అవి అన్నీ జరుగుతున్నాయి. ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీ మనకి, ఇల్లీగల్ ఐటమ్స్ మనకి దొరికితే మనం సీజ్ చేస్తున్నాము. మనం ఆల్ పెట్రోల్ బంక్స్కి కూడా నోటీస్ ఇచ్చేస్తాము దట్ ఎవరు లూజ్ పెట్రోల్, because ఇక్కడ ఒక కల్చర్ ఉంది, కొంతమంది పెట్రోల్ బంక్ రెడీ చేసి ఇక్కడ వాడుతున్నారు వైలెన్స్ అప్పుడు. సో అట్లా అమ్మడం అది ఇప్పుడు నేరం ఉంది. ఎన్సీసీ టైంలో మీరు లూజ్ పెట్రోల్, లూజ్ డీజిల్ అమ్మకూడదు. If you want to sell అట్లా మీరు పర్మిషన్ తీసుకోవాలి. అదర్వైజ్ ఫర్ ఎగ్జాంపుల్ అది కూడా స్పెసిఫిక్ రీజన్స్ కోసం. బట్ అట్లా మనం ఇలాంటి మనం డీకాయ్ ఆపరేషన్ కూడా స్టార్ట్ చేస్తాము ఇప్పుడు. ఈ సడన్గా సర్ప్రైజ్గా కొనడానికి మనం పోలీస్ వాళ్ళే డిఫరెంట్ మన రూపం మార్చుకొని వెళ్తాము. ఎవరు మనకి అమ్మితే వాళ్ళ పెట్రోల్ బంక్ కూడా సీజ్ అవ్వచ్చు. అది కూడా మన కలెక్టర్ గారి దగ్గర పవర్స్ ఉన్నాయి, ఎనీ పెట్రోల్ బంక్ క్లోజ్ చేయవచ్చు. సో ఇట్లాంటి మనం నోటీస్ చేస్తున్నాము సిన్స్ ఇది వాడుతున్నారు. So this is not acceptable. So all petrol బంక్స్కి కూడా ఒక నోటీస్ ఆల్రెడీ వెళ్ళి ఉంది ఇక్కడ ఈ ఏరియాలో, పర్టికులర్లీ గురజాలలో, to not sell loose petrol. So అది వాళ్ళు.